Welcome to Icon India. Icon India ఎవరైతే డిఎస్సి గ్రూప్ టూ త్రీ ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించి కరెంట్ అఫైర్స్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో మీకు questions with answers with explanation ఒక బుక్ని మీ ముందుకు తీసుకురాబోతుంది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ని కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతా ఉన్నాం. సో ఈ బుక్కి సంబంధించి మీరు icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈ బుక్ ద్వారా సిక్స్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని కవర్ చేయబోతా ఉన్నాం. ఇందులో ఈ బుక్కి సంబంధించి జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ సైన్స్ అండ్ టెక్నాలజీ, అలాగే పర్యావరణం, రక్షణ, ఆర్థిక, రాజకీయ, గవర్నెన్స్ ఇలాంటి అన్ని అంశాలతో పాటు క్రీడలు, వాటికి సంబంధించిన అవార్డ్స్ మొత్తం అంశాలను కవర్ చేయడం జరుగుతూ ఉంది. వీటి కోసం ఈ ఇన్ఫర్మేషన్ కోసం మీరు icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కూడా మీరు కాల్ చేసి ఆర్ మెసేజ్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. సో మనం ఈరోజు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి అప్డేట్స్కి సంబంధించినటువంటి అంశాలను గురించి డిస్కస్ చేద్దాం. ఎక్స్క్లూజివ్గా తెలంగాణకి సంబంధించినటువంటి అంశాలను మనం ప్రీవియస్ వీడియోలో వీడియోస్లో ద్వారా కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియో ద్వారా సిక్స్టీన్త్ క్వశ్చన్ నుంచి డిస్కస్ చేద్దాం. సో Telangana twenty twenty four జనవరికి సంబంధించిన అప్డేట్స్ నేను ఈ వీడియోస్ ద్వారా మీకు అందించడం జరుగుతోంది. క్రింది ప్రకటనలను పరిగణించండి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడిగినాం. సో ఇక్కడ స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్ తీసుకున్నాం. సో క్వశ్చన్లో ఫస్ట్ స్టేట్మెంట్ ఏముంది? రెండు వేల ఇరవై మూడు గణతంత్ర దినోత్సవ పరేడ్లో తెలంగాణ శకటం మూడేళ్ల తర్వాత ఎంపికైంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ తీసు ఒక స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ దీని తర్వాత రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పదిహేను ఇరవైలో మాత్రమే తెలంగాణ శకటానికి అవకాశం దక్కింది అని అంటున్నాం. ఇక స్టేట్మెంట్ నెంబర్ త్రీ వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో ఇక్కడ ఈ సంవత్సరం తెలంగాణ శకటం పరేడ్లో చోటు దక్కించుకుంది అనేటువంటి స్టేట్మెంట్స్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం ఇక్కడ ఏవి సరైనవి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సో ఈ సరైనటువంటి వాటికి సంబంధించి ఒకసారి ఏవి సరైనవి అని చూద్దాం. సో ఇక్కడ రెండు వేల ఇరవై మూడు గణతంత్ర దినోత్సవ పరేడ్లో తెలంగాణ శకటం మూడేళ్ల తర్వాత ఎంపికైంది అని అన్నాం. సో రెండు వేల ఇరవై మూడు కాదు ఇరవై నాలుగులో ఎంపికైంది కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్ అండి. ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగులో శకటం అనేది గణతంత్ర దినోత్సవ వేడుకలలో తెలంగాణ తరపున పాల్గొనడం జరిగినది. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పదిహేనులో రెండు వేల ఇరవైలో మాత్రమే తెలంగాణ శకటానికి ఇంతకుముందు అవకాశం జరిగి దక్కింది. ఈ స్టేట్మెంట్ రైట్ అండి. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో ఈ సంవత్సరం తెలంగాణ శకటం పరేడ్లో చోటు చేసుకో చోటు దక్కింది అని అంటున్నాం. ఇది కూడా వాస్తవమే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారితో మాట్లాడి తెలంగాణకి సంబంధించినటువంటి శకటం ప్రదర్శన కోసం అవకాశం తీసుకురావడం జరిగింది. సో ఇలా ఈ స్టేట్మెంట్ కూడా రైట్. సో ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఉంది కాబట్టి ఇది తప్పు. రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవ వేడుకలలో తెలంగాణకి సంబంధించిన శకటం అనేది ప్రదర్శననిచ్చింది కాబట్టి మనం తీసుకున్నటువంటి స్టేట్స్ స్టేట్మెంట్స్ ప్రకారం రెండు మూడు అనేది right answer, option C is the right answer అని చెప్పేసి ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక దీని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది ప్రకటనలను పరిగణించండి అని అంటున్నాం. So again statement level question, Hyderabad metro rail రెండో దశ విస్తరణ కింద డెబ్బై కిలోమీటర్ల మేర కొత్త మార్గాన్ని ప్రతిపాదించారు. Statement number two, Secunderabad J B S నుంచి ఎంజీబీఎస్ వరకు ఉన్నటువంటి కారిడార్ని చంద్రయాన్ గుట్ట క్రాస్ రోడ్ వరకు పొడిగిస్తా ఉన్నారు అని నేను అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, శంషాబాద్ విమానాశ్రయాన్ని అనుసంధానం చేస్తూ మెట్రో రైల్ మార్గం విస్తరణ ప్రాజెక్టు ప్రతిపాదించబడింది. ఇచ్చిన స్టేట్మెంట్లలో సరైనవే గుర్తించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఒకటి మరియు రెండు, రెండు మరియు మూడు, ఒకటి మరియు మూడు, ఒకటి రెండు మూడు అనేటువంటి స్టేట్మెంట్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన స్టేట్మెంట్లో సరైనవి ఏమని మీరు అనుకుంటున్నారు? ఒకసారి మీకు ఏమైనా ఆన్సర్ తెలిస్తే పోస్ట్ చేయండి. సో ఒకసారి ఈ స్టేట్మెంట్స్ని పరిశీ పరిశీలిస్తే మనకి అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవేనండి. ఓకే, హైదరాబాద్లో రెండవ దశ మెట్రో విస్తరణకి సంబంధించి ఎన్నవ దశ అని అంటున్నాం, సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి మెట్రో విస్తరణ ఏదైతే ఉందో అందులో భాగంగా డెబ్బై కిలోమీటర్ల మేర కొత్త మార్గాన్ని, కొత్త రైల్ మెట్రో రైల్ నిర్మాణాన్ని చేపట్టాలి అని చెప్పేసి ప్రభుత్వం సూచించింది. సో దీని ప్రకారం ఇప్పుడు జేబీఎస్ ఎంజీఎస్ వరకు ఎంజీబీఎస్ వరకు ఒక కారిడార్ ఉంది. ఈ కారిడార్ని చంద్రయాన్ గుట్ట క్రాస్ రోడ్ వరకు విస్తరించాలి అనేటువంటి ప్రతిపాదన కూడా ఉంది. ఇది కూడా రైట్ స్టేట్మెంటే. ఇక నెక్స్ట్ శంషాబాద్ విమానాశ్రయం వరకు దీన్ని అనుసంధానం చేస్తారు అనేటువంటి అంశం కూడా సరైనటువంటిదిగా గుర్తించాల్సి ఉంటుంది. ఈ విస్తరణకి ప్రతిపాదన ఉంది కాబట్టి మూడు కూడా రైటే. మనకు ఆన్సర్ వచ్చి డి అని చెప్పేసి అంటా ఉన్నాం. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూద్దాం. అగైన్ స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్, క్రింది ప్రకటనలను పరిశీలించండి. స్టేట్మెంట్ నెంబర్ వన్, పెండ్యాల లక్ష్మీప్రియ రెండు వేల ఇరవై రెండు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలకి ఎంపికయింది అని అంటున్నాం. ఇక నెక్స్ట్ స్టేట్మెంట్ నెంబర్ టూ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా లక్ష్మీప్రియ ఈ పురస్కారాన్ని అందుకుంది. త్రీ స్టేట్మెంట్ వచ్చి లక్ష్మీప్రియకు కళా ఉత్సవ్ జాతీయ అవార్డు అనేది కూడా ఇంతకుముందు లభించింది. ప్రకటనల్లో సరైనవి గుర్తించండి అని అంటున్నాం. ఒకటి మరియు రెండు, రెండు మరియు మూడు, ఒకటి మరియు మూడు, ఒకటి రెండు మూడు. మీరు ఆన్సర్ ఏమనుకుంటున్నారు? జెన్యున్గా మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. ఒకసారి ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ని చూస్తే పెండ్యాల లక్ష్మీప్రియ రెండు వేల ఇరవై రెండు కాదు రెండు వేల ఇరవై మూడు ఈ ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలకి ఎంపికైంది కాబట్టి ఈ స్టేట్మెంట్ రాంగ్. ఓకే, ద్రౌపది ముర్ము గారి చేత లక్ష్మీప్రియ అవార్డును అందుకోవడం జరిగింది, ఈ స్టేట్మెంట్ రైట్.
సో ఇక నెక్స్ట్ లక్ష్మీప్రియ గారికి కళ్యా కళా ఉత్సవ్ జాతీయ అవార్డు అనేది కూడా ఉంది. ఈ స్టేట్మెంట్ కూడా రైట్. సో ఇక్కడ రెండు మూడు అనేటువంటివే రైట్ కాబట్టి option B is the right answer అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో ఈమె ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలకు ఎంపికైంది. స్టేట్మెంట్లో రెండు వేల ఇరవై రెండు అని ఉంది కాబట్టి ఇది రాంగ్ అని అంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. దక్షిణ కొరియాకి చెందిన డూసన్ సంస్థ హైదరాబాద్లో ఏ వ్యాపార కార్యక్రమ కార్యక్రమాలను ప్రారంభించింది అని నేను అడిగినాం. సో ఇక్కడ డూసన్ సంస్థ దేనికోసం తెలంగాణలో హైదరాబాద్లో పెట్టుబడులను పెడతా ఉంది అనేది క్వశ్చన్. ఆటోమొబైల్ ఉత్పత్తులు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, కాస్మెటిక్ ఉత్పత్తులు, IT సేవలు, దేనికోసం డూసన్ సంస్థ వచ్చింది? Post your answer. దక్షిణ కొరియాకి సంబంధించిన డూసన్ సంస్థ హైదరాబాద్లో పెట్టుబడులు పెడతా ఉంది, దేనికోసం, ఏ రంగంలో ఈ పెట్టుబడులు పెడతా ఉంది? Post your answer. Automobile ఉత్పత్తుల, ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల, కాస్మెటిక్ ఉత్పత్తుల, IT సేవల. సో ఇక్కడ ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ డిస్కస్ చేయాల్సి వస్తే ఆటోమొబైల్ ఉత్పత్తులు కావు, అలాగే ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు కూడా కావు. కాస్మెటిక్ ఉత్పత్తుల కోసం డూసన్ సంస్థ అనేది ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు తెలంగాణకు రావడం జరిగింది దక్షిణ కొరియా నుంచి. IT సేవలు కూడా కాదు. మరి ఎన్ని కోట్ల మేర పెట్టుబడులు పెట్టబోతా ఉంది అని అంటే ఒక ఐదు వేల కోట్ల రూపాయలు తెలంగాణలో మేము పెట్టుబడులు పెడతాం, కాస్మెటిక్ ఉత్పత్తులను తయారు చేస్తాం, దీని ద్వారా కాస్మెటిక్ ఉత్పత్తుల ద్వారా స్థానికులకు ఉద్యోగాలు లభిస్తాయి అనేటువంటి అంశాన్ని డూసన్ సంస్థ చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇటీవల డూసన్ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో తెలంగాణ కోసం ఎందుకు వచ్చింది, ఏ ఉత్పత్తులను ఇక్కడ నుంచి ప్రొడ్యూస్ చేయడానికి వచ్చింది అని అంటే కాస్మెటిక్ అని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. మీ ఆన్సర్ సరైనటువంటి ఆన్సర్గా గుర్తించబడుతుంది. ఇక నెక్స్ట్ స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ స్టేట్మెంట్ నెంబర్ వన్, నౌకాదళ రాడర్ స్టేషన్ తెలంగాణలోని వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో ఏర్పాటు చేయబడింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చినాం. రెండవ స్టేట్మెంట్ చూడండి, ఈ భూముల కోసం పదకొండు వందల డెబ్బై నాలుగు హెక్టార్ల నౌకా హెక్టార్లు నౌకాదళానికి అప్పగించారు అని అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, తమిళనాడులోని తిరునెల్వేలిలో ఈ ఐఎన్ఎస్ కట్టబొమ్మన్ రాడార్ స్టేషన్ మొదటి విఎల్ఎఫ్ అని అంటున్నాం, విఎల్ఎఫ్ కేంద్రం అని అంటున్నాం. ఇందులో సరైనటువంటివి ఏమిటి అని అంటున్నాం. ఆప్షన్ ఏ వన్ మాత్రమే, ఆప్షన్ బి వన్ మరియు టూ, ఆప్షన్ సి టూ మరియు three, option D one two మరియు త్రీ అని అంటున్నాం. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్స్ ప్రకారం ఏవి రైట్ ఆన్సర్ అనేది మనం ఒకసారి చూస్తే, నౌకాదళ రాడార్ స్టేషన్ తెలంగాణలోని వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో ఏర్పాటు చేయబడింది అని అన్నాం. ఏర్పాటు చేయబడలేదు, ఇంకా ఏర్పాటు చేసేందుకు అంగీకారం అనేది ఒప్పందం అనేది కుదిరింది కాబట్టి ఈ స్టేట్మెంట్ రాంగ్ అని అంటున్నాం. ఇక ఈ భూముల కోసం పదకొండు వందల డెబ్బై నాలుగు హెక్టార్లు నౌకాదళానికి అప్పగించేందుకు ఒప్పందం అనేది కుదిరింది, ఇది రైట్ స్టేట్మెంట్. తమిళనాడులో తిరునెల్వేలిలో ఉన్నటువంటి ఇండియన్ నేవల్ షిప్కి సంబంధించి కట్టబొమ్మన రాడర్ స్టేషన్ అనేది మొదటి విఎల్ఎఫ్ అని అంటున్నాం. అంటే వెరీ లో ఫ్రీక్వెన్సీకి సంబంధించినటువంటి కేంద్రము దేశంలో ఒకటే ఉంది, అది తమిళనాడులో ఉంది. ఇప్పుడు రెండోది ఎక్కడ రాబోతుంది అని అంటే తెలంగాణలో రాబోతూ ఉంది. ఒకటి తమిళనాడులో ఉంది, రెండోది తెలంగాణలో రాబోతుంది. ఈ రెండింటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకి థర్డ్ స్టేట్మెంట్ కూడా రైటే అండి. సో టూ మరియు త్రీ అనేది సరైనటువంటి answer, option C is the right answer అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇలా ఏర్పాటు చేయబడింది అని అన్నాం, చేయబడలే, ఏర్పాటు చేసేందుకు అంగీకారం తెలిపింది తెలంగాణ ప్రభుత్వం, భూములను అప్పగించింది, త్వరలో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో ఇలా టూ మరియు త్రీ అని అంటున్నాం, సరైనటువంటి ఆన్సర్స్. వికారాబాద్ జిల్లాలో ఇండియన్ నేవల్ షిప్కి సంబంధించిన రాడర్ని ఏర్పాటు చేయబోతున్నారు అని అంటే ఏర్పాటు చేయబోతున్నారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇలా వెరీ లో ఫ్రీక్వెన్సీకి సంబంధించినటువంటి రాడార్ స్టేషన్స్ భారతదేశంలో ఇప్పుడు తెలంగాణలో ఏర్పాటయ్యే వాటితో ఎన్ని ఉంటాయని అంటే రెండు అని గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇక్కడ నుంచి బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఇగో ఈ క్వశ్చన్స్ని అప్డేట్ చేసుకోండి. ఇలాంటి క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో మీకు బుక్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ బుక్కి సంబంధించి మీరు icon India app ద్వారా బుక్ని పొందవచ్చు, ఆన్లైన్లో కూడా బుక్ని పొందవచ్చు. అలాగే దీనికి సంబంధించిన డిజిటల్ కంటెంట్ని కూడా మీరు యాప్ ద్వారా పొందవచ్చు. Very soon one or two డేస్లో మీకు డిజిటల్ కంటెంట్ అనేది యాప్ ద్వారా ఇంట్రడ్యూస్ అవుతుంది. బుక్ అనేది మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మార్కెట్లోకి వస్తుంది. ఇందులో మనం సిక్స్ మంత్స్కి సంబంధించి రాష్ట్రీయ, జాతీయ, అంతర్జాతీయ, ఇతర అన్ని విభాగాలకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని మీకు ఎక్స్క్లూసివ్గా అందించబోతా ఉన్నాం విత్ ఎక్స్ప్లెనేషన్. ఏ ఎగ్జామ్కైనా ఈ బుక్ అనేది మీకు ప్రామాణికంగా యూజ్ అవుతుంది. ఎవ్రీ అప్డేట్ని మీరు ఇలా తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంది, లైక్ మనం చెప్పుకునేటువంటి ఎక్స్ప్లెనేషన్ లాగా. సో వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ నేను అందిస్తాను. ఇది జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అంశాలు. Thank you, thanks for watching. Next video ద్వారా మళ్ళీ కలుద్దాం.